ఈరోజు ములక్కాయ కోడిగుడ్లు పులుసు పెడుతున్నా. ఓకే అమ్మా, ఇదిగో ములక్కాయలు నాలుగు ఎలా ఉన్నాయో. ఉల్లిపాయలు ఎక్కువే కొయ్యాలమ్మా, ములక్కాయ కూర కదా, అవి పుల్లల్లాగా ఉంటాయి. ఉల్లిపాయ వేస్తేనే దానికి గుజ్జులాగా ఉంటుంది. ములక్కాయ కూర ఎప్పుడు వండుకున్నా ఉల్లిపాయలు వేసుకోవాల్సిందే. చూసారమ్మా, అన్ని ఉల్లిపాయలు వేసాను, ఉల్లిపాయే కనపట్టల్లా. ములక్కాయ ఉడకాలి, మనకి పులుసు ఉండాలి, అందుకోసం ఆ నీళ్లు పోసా. మళ్ళా చక్క చిక్కబడింది పులుసు. ములక్కాయ, ఇదిగో కోడిగుడ్డు, ఇంకా రెండు ముక్కలు వేసుకుంటా. చాలు, సూపర్గా ఉంది. ఇంతంతలా ఉప్పు కళ్ళు వేసా కదా నేను, ఎక్కువ వద్దేమో ఎక్కువ వద్దేమో అని వేసేసా, పర్ఫెక్ట్గా ఉంది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. పిల్లలు వచ్చారు, ఆ రోజు తందూరి చేశాను కదా, చదువుతాను. చంద్రగిరి అనిత అమ్మ డబల్ వన్ ఉంది, చాలా బాగా చేశారమ్మా, సూపర్ అని పెట్టారు. ఓకే అమ్మా, thank you. Padmavati, తెలగపిండి నేను వండుతానంటే, అవును తెలగపిండి ఏదో చెప్పాడు అబ్బాయి, వండాలనుకుంటున్నాను. ఓకే అమ్మ, అందరూ వండుకుంటాం ఊళ్ళల్లో, ఏంటి ఇక్కడ దొరుకుద్దో లేదో సూపర్ మార్కెట్లో చూడాలన్నాడు. ఆంధ్రాలో అయితే ఫేమస్ దొరుకుద్ది, ఇక్కడ వండుతో లేదో తెలీదు, చూసుకొని వండుతాను. ఓకే అమ్మా. పావని నాయుడమ్మ ఎయిట్ ఫైవ్ ఎయిట్ టూ, ఎలా ఉన్నారా ఆంటీ? చికెన్ తినకూడదు అంటున్నారు కదా, ఎందుకు చికెన్ వండుతున్నారు? ఈ ఏజ్లో హెల్త్ చాలా ఇంపార్టెంట్ మీకు. నిజమేనమ్మా, ఎందుకంటే నేను ఒక వన్ వీక్ అవుతుంది వచ్చేసి, అప్పటికి ఇంకా ఈ రూమర్ రాలా. మరీ ఒక నాలుగు రోజుల నుంచే కదా ఇది బాగా బయటపడిపోయింది చికెన్ తినకూడదని, అంత ముందు చేశానన్నమాట ఇది. ఓకేనమ్మా, రూమర్ అంటూ వచ్చిన తర్వాత ఎవ్వరూ ధైర్యం చేసి తినలేరు. చికెన్ షాపులే మూసుకున్నట్టు ఉన్నట్టున్నాయి, నాకు అర్థం కావట్లే. అసలు బయటకు వచ్చింది కదా ఇది, ఈ న్యూస్, ఇంకెవరు తింటారు? అది అంత ముందు చేశాను అనమాట. అదేనమ్మా, ఓకే అమ్మా. ఇక మీదట మళ్ళీ ఈ రూమర్ పోయే వరకు చికెన్ జోలికి వెళ్ళను, ఓకేనా? జీవి భాస్కర్, నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు? మీ వీడియోస్ మేము డైలీ చూస్తున్నాం. మీ అబ్బాయి విజయ్ కొలగాని వీడియోస్ కూడా మేము చూస్తుంటాము. మీరు మంచి రెసిపీ చేస్తున్నారమ్మా. Stay safe and healthy. Okay అయ్యా, thank you. వచ్చిన వెంటనే చూస్తావు, నీకు ఎన్ని పనులు ఉంటాయో, ఎంత బిజీగా ఉంటావో తెలీదు. అమ్మ వీడియో కోసమే వెయిట్ చేసినట్టు చేసి చూస్తావు వెంటనే. Half an hour forty five minutes లోపలే నీవు చూసేస్తావు. ఎప్పుడు నేను చదివినా కూడా ఆ టైంలో చూసినట్టు నాకు చూస్తాను నేను. Shakuntala nine three double nine, నమస్తే అమ్మా, మీరు చెప్పిన విధానం చాలా బాగుందమ్మా. మీ మాటలైతే ఆణిముత్యాలు అమ్మ, మాకు చాలా అవసరం. చక్కని టిప్స్ కూడా చెప్పారమ్మా, ధన్యవాదాలమ్మా. చాలా thanks అమ్మా. పది మాటలు చెప్తే ఒక్కటన్నా మీరు గమనించి దాన్ని ఫాలో అయితే బాగుంటుంది అంతే. ఇప్పుడు నేను ఎలా ఉన్నాను ఇవన్నీ ఫాలో అయ్యే కదా అమ్మ ఎలా వచ్చినది మాత్రం మైండ్లో పెట్టండి. నేను మీకు వరకే చెప్పటల్లా, నేను ఫాలో అయినయే మీకు చెప్తున్నా. ఓకేనమ్మా, thank you. Vasanthi Pasupuleti seven one eight five super అమ్మ, చాలా ఆర్లు పెట్టి చాలా బాగా పెట్టి లవ్వులు పెట్టి అన్నీ పెట్టిందమ్మా, చాలా బాగుంది, చాలా thanks అమ్మ. Nagalatha seven zero eight four అయ్యా, ఎందుకమ్మా సబ్స్క్రైబర్సు పెరగడం లేదు ఈ మధ్య? మీ వీడియోస్ ఎంత బాగుంటాయో కదా. అవును, వీడియోస్ బాగుంటాయి. సబ్స్క్రైబర్లు అంటే ఇప్పుడు మన జనం లక్షా పదిహేను వేల మంది ఉన్నారనుకో, ఉంటే వాళ్ళే చూస్తారు. కొత్త కొత్త వాళ్ళు ఎన్ని ఎంతమంది ఉన్నారమ్మా, ఎంతమందికి ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఎన్ని పాపం వాళ్ళు చూసిన వాళ్ళు అయితే తప్పకుండా చూస్తారు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే అవసరం లేదు. కొత్త వాళ్ళు రావాలంటే మళ్ళీ కొత్తగా ఎవరి ద్వారా తెలిసి రావాల్సిందే. ఆల్రెడీ లక్షా పదిహేను వేల మంది ఉన్నారంటే వాళ్ళు చూడడానికి టైం లేదు జనాలకి. ఎంతమంది వీడియోలు చేస్తున్నారు, ఎంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వేలల్లో ఉన్నారు, ఎన్నని చూస్తారు పాపం వాళ్ళు. ఇక నన్ను ఇష్టపడే వాళ్ళు చూసి ఆల్రెడీ లైక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అమ్మ వంట ఏం చేసింది ఏం మాట్లాడద్దని చూసేవాళ్ళే చూస్తారు. సబ్స్క్రైబర్లు అంటే ఇక మీ ద్వారా ఆంటీ మేము చూసాం, అమ్మది మేము చూసామని చెప్తేనే ఇక ఇదంతా మౌత్ పబ్లిసిటీనే. ఇక మీద కొత్త వాళ్ళు రావాలంటే మీరు మీరు చెప్తేనే తప్పితే నా అప్పుడు కొత్తగా చూస్తారు వాళ్ళు. చూసారు, చూడాల్సిన వాళ్ళు చూసేశారు. వాళ్ళు లక్షా పదిహేను వేల మంది చూడడానికే టైం లేదు వాళ్ళకి. బోల్డ్ ఛానల్ కదమ్మా, పర్వాలే, నాకు చూసేవాళ్ళు నాకు చూస్తారు, ఆ ధైర్యం నాకుంది, మీరందరూ ఉన్నారు కదా. ఓకే అమ్మా, thank you. Srinivasarao Akula, నమస్తే అమ్మ, అంతవరకు ఓకే అయ్యా, thank you. Babachi అనుకుంటా, చాలా బాగా మాటలు చెప్తారు, మాటల కోసమే చూస్తాం మేము, మాటలు బాగుంటాయి, thank you అమ్మ. కోడిగుడ్లకు కూడా ఇంకేమైనా పెట్టారేమో ఇంకా తెలియదు నాకు, ఆల్రెడీ తెచ్చేసి ఉన్నారు కదా, ఇంట్లో ఉన్నాయి కదా, అందుకని ఈరోజు ములక్కాయ కోడిగుడ్లు పులుసు పెడుతున్నా. కోడిగుడ్లు కూడా తినకూడదని నన్ను చెప్పారా? అది కోడికి సంబంధించి ఏమో మరి తెలీదు. ప్రస్తుతానికి ఈరోజు కోడిగుడ్లు ములక్కాయ చేస్తున్నా. ఇక గుడ్లు తినకూడదు, ఏమీ తినకూడదు అనుకుంటే ఆఫ్ చేసేస్తా. ఓకేనమ్మా? ఇప్పుడు కోడిగుడ్లు ములక్కాయ కూర వండుదాం, వెళ్దాం రండి. ఓకే అమ్మా, ఇదిగో ములక్కాయలు నాలుగు ఎలా ఉన్నాయో, పర్వాలేదు, ఒకటి బాగానే ఉంది, రెండు బాగానే ఉన్నాయి, కొంచెం సన్నగా ఉన్నాయి. ఓకే, ఇగో అమ్మా రెండు ఉల్లిపాయలు శుభ్రంగా ముందే తోలు తీసేసి పెట్టేసి పెట్టా. ఈ అబ్బాయి వచ్చినాక అన్నీ తీయాలి, మీకు చూపించాలంటే యాతన కదా. ఇదిగో శుభ్రంగా కోసేసి తోలు తీసేసి నీట్గా చేసి ఇక్కడ పెట్టా. ఇగో అమ్మ రెండు గుడ్లు, నాకోటి కెమెరామ్యాన్ కోటి, అంతే. ఇప్పుడు ఈ కోసేస్తా, ముందు వీటి మళ్ళీ నీళ్ళలో పడేస్తా, మీకు చూపించడం కోసం చేశాను. ఇదిగో ములక్కాయలు కోస్తా. ములక్కాయ కోడిగుడ్లు ఇంతవరకు వండలేదమ్మా, చూశాను నేను రాత్రి. ములక్కాయతో సంబంధించిన వడియాలు ములక్కాయ పులుసు పెట్టాను, ములక్కాయ మామిడికాయ వండాను, ములక్కాయ కాయగూరలన్నీ వేసి వండాను, ములక్కాయ మటన్ వండాను. కానీ ములక్కాయ కోడిగుడ్లు పులుసు పెట్టలా. చేసింది చేయకూడదు కదా, రాత్రి అంతా తిరిగేసి అన్నీ. ఈ ములక్కాయ కోడిగుడ్డు పులుసు లేదు, అందుకే వండుతున్నా.
చూడమ్మా, ఇదిగో శుభ్రంగా. పాపం పిల్లలకి చికెన్లు అలవాటైన పిల్లలు చాలామంది ఉంటారు. ఇక ఏం చేస్తారు ఈ తల్లులు, వాళ్ళకి ఎంతసేపు అలవాటు అయిపోయింది కదా. అసలు వారానికి ఒక ఫోర్ టైమ్స్ తినేవాళ్ళు ఉన్నారు చాలామందిలో. ఉల్లిపాయలు ఎక్కువే కొయ్యాలమ్మా, ములక్కాయ కూర కదా, అవి పుల్లల్లాగా ఉంటాయి. ఉల్లిపాయ వేస్తేనే దానికి గుజ్జులాగా ఉంటుంది. ములక్కాయ కూర ఎప్పుడు వండుకున్నా ఉల్లిపాయలు వేసుకోవాల్సిందే. కోడిగుడ్డు పులుసులో ఎలా వేస్తామో ఇంచుమించు ములక్కాయలు కూడా వేసుకోవాలి. అవి ఏముందా పుల్లల్లా కనపడతాయి. ఉల్లిపాయలు ఉండి చక్కగా మగ్గి పులుసుగా పెడితే బాగుంటుంది. ఏముంది, విలేజ్ల్లో ములగ చెట్లు ఉంటాయి కదా, గబగబా ఒక అరడజను ములక్కాయలు లాగటం. ఒకరోజు అన్ని ఉల్లిపాయలు కోసేసి పులుసు పెట్టేది మా అమ్మ. ఒకరోజు మసాలా వేసి ఇగురు పులుసు కదా ఇట్లా కోస్తున్నా, మసాలా వేసి ఇగురు వేసేది. ములక్కాయలు మసాలా వేసి ఇగురు వేసుకున్నా బాగుంటుంది. ములక్కాయ పాలు ఇంతే అయిపోయింది. ఇదిగో అమ్మ స్టవ్ వెలిగిస్తున్నాను చూడండి. ఇదిగో ఇది కూడా బియ్యం తర్వాత కడిగి పెడతా. ఇదిగో చింతపండు అమ్మ, కొంచెం చింతపండు వేడి పెడతాను, కడిగేసి వేడి పెడుతున్నా. ఇదిగో అమ్మ కడిగిన తర్వాత ఒక్కసారి ఇలా అని ఇది కరెక్ట్ చేసుకోమని మాట మాటకి చెప్తున్నాను, నా అలవాటు. మీరు అమ్మ చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి, నా అలవాటు. ఇదిగో ఇది అంటించేసే ఓ పని అయిపోయింది. ఇది సిమ్లో పెట్టేసా, కాలిపోయింది. ఇప్పుడు నూనె కొంతమంది గరిటెలతో వేసుకుంటారు. చిన్న స్పూన్ అమ్మ, అందుకనే స్పూన్ నిండా వేస్తున్నా. మీది పెద్ద స్పూన్ అయితే సగం వేసుకోండి. మూత పెట్టేసా, మగ్గనండి. ఉల్లిపాయలు ఏగుతున్నాయి కదా, అందుకనే ఆవిరి పోయిట్లా నీళ్లు నీళ్లు పోస్తే ఏగదు మళ్ళీ, అందుకోసం. ఇగో ఎగ్స్ రెండు మూడు చోట్ల ఊరికే ఘాట్లు పెడతాయిట. ఓకేనమ్మా. ఇదిగో అందరూ వండే ప్రాసెస్ ఇదే, కాకపోతే కారాలు ఉప్పులు కొంచెం తక్కువగా వేసుకుంటారు. మరి ఈ కలర్ రాదనుకుంటున్నా, అంత తప్పితే ఇంకేమీ లేదు.
చూసారమ్మా, అన్ని ఉల్లిపాయలు వేసాను, ఉల్లిపాయే కనపట్టల్లా. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇగో ఉప్పు కళ్ళు చూడు ఎలా ఉన్నాయో. ఎక్కువ అవదనుకుంటున్నా, వేసేస్తున్నా ధైర్యం చేసి, తెలియట్లే నాకు కూడా. కరిగిపోద్ది పులుసులు అని. మరి కల్లుప్పు కూడా తెచ్చా కదా, అది కూడా రా సాల్టే. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో, పులుసుల్లో అన్న వాడాలి కదా, అందుకోసం. చూడమ్మా, ఇదిగో కారం వేసానా, ఇంకొంచెం వేస్తా, ఎందుకంటే పులుసు పోస్తున్నా కదా. ఓకే చాలు. అప్పుడే కళ వచ్చేసింది కూరకి, కళ వచ్చేసింది, వాసన వచ్చేసింది. అది ఇప్పుడు దీన్ని మూత పెడదాం. కొడితే ఊరుకోరు మీరు. ఇదిగో సిమ్లో పెట్టా, ఇదిగో వెయిట్ పెట్టేసా. వేడి నీళ్ళల్లో పెట్టా కదా, చక్కగా పిసుకుతా. ఇదిగోమ్మా చూసారా, కొందరు ఇలా వడకట్టకుండా ఇదిగో ఇలా పోసేసుకుంటారు, చేత్తోనే వడకొట్టి చాలామంది పోసేస్తారు. ఇదంతా తుక్కే కదా, నీట్గా చేసుకున్నాం అనుకో ఇంకా ఏం ఉండదు, హాయిగా. ఇదిగో క్లీన్గా వచ్చింది వాటర్. చాలామందిని చూడండి అమ్మా, కూరలు అలా పోసేస్తున్నారు, నేను చూస్తున్నా. ములక్కాయ ఉడకాలి, మనకి పులుసు ఉండాలి, అందుకోసం ఆ నీళ్లు పోసా మళ్ళా. అదిగో ఇప్పుడు హైలో పెడుతున్నా, అది సూపర్గా ఉడుకుతుంది. అది ఉడకనియ్యి. ఇప్పుడు చూడండి ఇందులో ఏం వేస్తానంటే కొత్తిమీర చాలు. ఇది పాటు శుభ్రంగా ఉడికిపోద్ది. ఇదిగో అది కూడా సిమ్లో పెట్టేశాను అన్నం, అది కూడా అయిపోతుంది. ఇగో ఏమి పెద్దగా ఏం వాడలేదు కదా, ఎన్ని చింతపండు పులుసులు కాటికాక వాడాను, ఇవి కూడా కడిగేశాను. ఇక అంతే. వీటి కోసం మళ్ళా ఎందుకు అందులో పడేయటం, పడాల్సి పడేసా, ఈ పడేయలే. ఇప్పుడు ఇక సిమ్లో పెడతానమ్మా కాసేపు. హైలో చాలాసేపు పెట్టాను, ఇప్పుడు సిమ్లో పెట్టేస్తా అంతే. ఇదిగో అన్నం కూడా అయిపోయింది. ఒక్కసారి ఒక్క వన్ మినిట్ హైలో పెట్టి తీసేస్తా. ఓ సిమ్లో ఉంచాను కదా, సరే కొంచెం సేపు ఇట్లా హైలో పెట్టేసా. చక్క చిక్కబడింది పులుసు. ఇదిగో ఆపేసా. ఇదిగో ఈసారి ఇందులో ఎందుకు ఇందులో పోసేస్తున్నా. ఇదిగోమ్మ కొంచెం పచ్చడి వేసుకున్నా. ఈ పచ్చడి ఏంటంటే మొన్న కంది పచ్చడి చేశాను, మీకు చూపించాను, మరి అది వచ్చేసే ఉంటుంది. కొంచెం అది ముందు వేసుకున్నా. ఇదిగో ఇదా మామూలే.
ఒక్క బియ్యానికి మూడు నీళ్లు పోస్తాను నేను. చూడండి ఎలా ఉందో అన్నం. అలా ఆ మాత్రం ఉండ, మరీ పలుకులు పలుకులుగా కొంతమందికి అది ఇష్టమే, కానీ మరీ పలుకులు పలుకులుగా అంటే నేను తినలేను. మరీ బిర్యానీ రైస్ లాగా, మరీ పులిహోర లాగా అంత పదును ఉండకూడదు. తొందరగా అరగటమనో, వయస్సు అయిన తర్వాత ఇంకా బాగా జాగ్రత్తగా తినాలి అన్నాన్ని. నెయ్యి ఇట్లేదు, కందిపచ్చడి ఆ ఫ్లేవర్ భలే ఉంది. అమ్మ ఏంటి అన్నం మింగుతున్నారమ్మా, నవలాలనేవాళ్ళు కదా. నవలడానికి అప్పుడు రీజన్ చెప్పాను కదా, కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నా నవలడం మీరు చెప్పినాక. పచ్చడి ముద్దలు పెద్ద పెద్ద ముద్దలు తింటా కదా, మింగలేను. అదే కూరలు అయితే ఓకే. చూసారా, పచ్చడితో అయితే పచ్చడితోనే తినేస్తా అన్నం అంతా. ఓ పక్కన కూర వండానా కనిపిస్తుందా చూడు, పచ్చడితోనే తింటా. ఎంత బాగుంటే అలా తింటాను. ఇదిగో అమ్మ చూడండి, ఆహా సూపర్గా ఉంది. ములక్కాయ, ఇదిగో కోడిగుడ్డు, ఇంకా రెండు ముక్కలు వేసుకుంటా. చాలు. చూడండి కలిపేసా, సూపర్గా ఉంది. ఇంతంతలా ఉప్పు కళ్ళేసా కదా నేను, ఎక్కువ వద్దేమో ఎక్కువ వద్దేమో అని వేసేసా. పర్ఫెక్ట్గా ఉంది. అందులో నాకు ఉప్పులు కారాలు చూసి అలవాట్లేదు కదా. ఇదిగో పచ్చిమిరపకాయ చూసారా, పులుసులు ఎట్ట వేసాను. ఇదే సేమ్ ప్రాసెస్ అమ్మ. పులుసు ములకాయ గుడ్లు లేకుండా వట్టి ములక్కాయలు పులుసు పెట్టుకోండి, కదా ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి, సన్నగా కొయ్యాలి, ఎక్కువసేపు ఉల్లిపాయలు మగ్గాలి, లేకపోతే ఉల్లిపాయలు కనిపిస్తూ ఉంటాయి. అది విషయం. ఇందులో చూడండి పులుసు కలిపిన కనిపించట్లేదు, అలా ఉండాలి. ముందు ఏదైనా కంటికి ఇంపుగా ఉండాలి. తింటే రెండు ముద్దలు ఎక్కువ తింటాం, ఆరోగ్యాన్ని. అదే ఆరినంత తిన్నామా ఇంత తినలేం, వేడి మీద ఉన్నప్పుడు తిన్నాం తినలేం. కొంచెం పెద్ద ములక్కాయలు అయితే ఇట్లా గీరుకోవచ్చు, చిన్నవి కదా నవలాల్సి వస్తుంది. చూసారా, ఇంతవరకు గుడ్డు మీదకే వెళ్ళా నేను, ములక్కాయలు తెస్తే సరిపోయింది. గుడ్డు అంతా అలాగే ఉంది, చక్కగా ఘాట్లు పెట్టా కదా, సూపర్గా ఉంది.
ఇక మీదట వండలేమ్మా గుడ్లు, మరి ఇదే లాస్ట్. వచ్చి ఉన్నాయి కదా, ఎప్పుడో తెప్పించేసాను కదా బాక్సు, పది గుడ్లు బాక్సు. అది గుడ్లు ఊడదీశాను కదమ్మా ముక్క, ఇది ఇలా పులుసులో కలుపుతుంటే బాగుంటుంది. పులుసు పెట్టిన కోడిగుడ్లు కానీ చేప ముక్కలు కానీ, ఆ ముక్కలు కూడా పులుసులో అట్ట అద్దుకు తింటే ఇంకా బాగుంటాయి. చక్కగా తిన్నా ములక్కాయ కోడిగుడ్డు పులుసు పెట్టుకుని, ఒక్క గుడ్డే కదా అని చెప్పాను కదా, ఇవాళ తినేసాం. ఆ భగవంతుడు ఏం చేయలే, అనుకోకుండా జరిగిపోయినాయి కదా. ఇక మీద చికెన్ గుడ్లు జోలికి వెళ్ళే పని లేదు, ఓకేనా? మళ్ళీ మీరు ఆ సీజన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరే చెప్పాలి, అమ్మా చికెన్ది గుడ్లు సీజన్ వచ్చేసింది మళ్ళీ చెయ్యండి అని, ఓకేనా? ఓకే అమ్మా, ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ రెండు మూడు కామెంట్స్ వచ్చినాయి. నాగు నాగు అంట, త్రీ టూ సిక్స్ నైన్ నాగు నాగు ఎప్పుడో ఒకసారి చదివినట్టున్నాను. హాయ్ అమ్మా, బాగున్నారా? మిమ్మల్ని చూసి నేను చాలా నేర్చుకుంటున్నాను అమ్మ. పిల్లల్ని మీరు చాలా పద్ధతిగా పెంచారమ్మా. మీరు ఆస్తుల గురించి స్థలాలు కొని పొదుపు చేసుకోమని చెప్తారు కదా, రెసిడెన్స్ చాలా నేర్చుకున్నాను. ఓకే అమ్మా, పద్ధతే నేర్చుకోవచ్చు, తప్పులేదు. అంతా మీ ఇంటికి ఉపయోగించేదే, మీ బిడ్డలకి మీ కుటుంబానికి ఉపయోగపడే మాటలే కదా ఇవి. ఏముందమ్మా, ఎంతున్నా తినేస్తాం, దానికేం లోటు లేదు. ఇవాళ వెయ్యి రూపాయలున్నా తినేస్తాం, ఐదు వందలున్నా తింటాం, అదే తిండి. దాచుకోవటం ముఖ్యం కానీ ఇవాళకి ఇవాళ తినేసేయటం ముఖ్యం కాదు. ప్రతి వాళ్ళని దాచుకోండి, దాచుకోండి, దాచుకోండి. ఇదే తిండి మానేసి దాచుకోమంటున్నా, ఖర్చు పెట్టేదాన్ని వివరంగా ఖర్చు పెట్టుకోమంటున్నా, అంతే. వివరం మీకే వచ్చేస్తమ్మా. ఒక్క రోజు రెండు రోజులు నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారంటే ఆటోమేటిక్గా మీకు వివరం వచ్చేస్తుంది. నేను చెప్పక్కర్లా, నేను చెప్పాను, పిల్లలు నేర్చుకున్నారనే తృప్తి నాకు మిగులుతుంది. ఓకేనమ్మా? అదే నేర్చుకున్నానని చెప్పావు, చాలా సంతోషం అమ్మా. సుమ ఇరుల్లా నైన్ టూ డబల్ నైన్ అమ్మా. అమ్మా చికెన్ తినొద్దు అంటున్నారు కదా. అవునమ్మా, ఏం చేస్తాం, నువ్వు చేసేసే కదా. నెలవాయి పావని ఏదమ్మా ఎయిట్ ఫోర్ డబల్ సిక్స్ బాగా కనిపెట్టింది ఆ వీడియో ఎప్పుడుదో. నిజమేనమ్మా, ఈ చికెన్ మ్యాటర్ రాలేదు కదా అప్పటికి, అప్పుడు చేశాను నేను. చెన్నై నుంచి వస్తా వస్తా మళ్ళీ పిల్లలకు ఒకసారి సండే వచ్చింది అని పిలిచి చేశాను అనమాట. చికెన్ చెప్పినప్పుడు కాదు, అంత ముందు చేసేసా. ఓకేనమ్మా? ఇవాళ అంటావా, చెప్పినా కూడా గుడ్ల గురించి చెప్పారు, నాకు లేదు కాబట్టి గుడ్లే కదా అన్నట్టు వేసి వండాను. ఓకేనమ్మా? గుడ్లు లేకపోయినా సరే ములక్కాయ పులుసు అయినా ఇలాగే పెట్టుకోండి. ఓకేనా? చాలా బాగా ఎప్పుడుదో ఆ వీడియోని సమర్థించాడు పాపం నన్ను. మధుకృష్ణ అంట జీరో నైన్ ఎయిట్ సెవెన్ అమ్మా మీ చేతి వంట తినాలనిపిస్తుంది. Thank you. తినాలనిపిస్తుంది అయ్యా, ఎలా ఎలా? తప్పకుండా కలిసే రోజు వస్తుంది. నన్ను చాలామంది అక్కడక్కడ కలుస్తున్నారు, కాకపోతే ఇంటి దగ్గర కలవట్లేదు కానీ అక్కడక్కడ కలుస్తున్నారు. Seshagiri six four zero three అమ్మా. అమ్మ ఆడపిల్ల మగపిల్లాడు పెళ్ళయ్యాక అత్తగారింట్లో ఎలా మసులుకోవాలి, ఎలా సర్దుబాటు అవ్వాలి, కొంచెం చెప్పండి అమ్మా. ఓకే అమ్మ, చాలా లవ్వులు పెట్టావు. ఆడపిల్లలకి మగపిల్లలకి అని కూడా చెప్పావు, మగపిల్లలకి అది అత్తారింట్లో అని చెప్పావు. మగపిల్లలది అత్తారింట్లో చెప్పేది ఏమీ లేదు.
మగపిల్లడు వెళ్ళి ఏదో అత్తగారింటికి వెళ్ళి భార్యతో పాటు రెండు రోజులు ఉండొచ్చేసేవాడే కాబట్టి మగపిల్లడికి అత్తారింట్లో చెప్పాల్సిన అవసరాలు ఏం లేవు. ఆ ఇంటికి అల్లుడు ఆయన, ఆయన గురించి చెప్పేది ఏముంది మనం? ఆడపిల్లని అత్తగారింటికి పంపిస్తున్నావంటే కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించాలి మనం, కొన్ని పనులు నేర్పించి పంపించాలి. ఎంత డిగ్రీలు చదివినా అక్కడికి వెళ్ళిన తర్వాత కోడలు ఏమైనా పని చేస్తుంది, మన కాఫీ ఇస్తుంది, ఏదో తనకు తెలిసిన వంట చేసి పెడుతుందని ఆశగా ఎదురు చూస్తారు. చిన్నపిల్లలే చదువుకుని వచ్చిందిలే, ఈ అమ్మాయికి ఏం చెబుదాంలే అనుకున్న వాళ్ళు నూటికొకళ్ళు ఇద్దరు ఉంటారు. కతిమ వాళ్ళందరూ కూడా ఏదైనా చేస్తే బాగుండు, మన ఇంటికి కొత్త అమ్మాయి అడుగు పెట్టింది కదా ఇంటి కోడలు, ఏదన్నా చేసి పెడద్దామని ఎదురు చూస్తారు. అందుకని పెద్ద పెద్ద వంటలు వాచేయొద్దు. బియ్యం కడిగి పెట్టేసి పెట్టేశామా, అదే రైస్ కుక్కర్లే కదా పెట్టేశామా. ఏమన్నా అత్తగారు వంట చేస్తున్నారు, నా టేస్ట్ బాగోదేమో అత్తగారు మీకు అన్నప్పుడు కాయగూరలు కట్ చేసి హెల్ప్ చేసావా, వాటర్ బాటిల్లో నీళ్లు పెట్టేసి నువ్వు పెట్టేశావా, ఇలాంటివి సర్దేశావా, కాయగూరలు వస్తున్నాయా నీట్గా సర్ది పెట్టేశావా ఫ్రిడ్జ్లో, ఇలాంటి వాళ్ళకి ఎంతో కొండంతగా అనిపిస్తుంది తెలుసా. ఓ వంట చేసేసి పది మంది జనాలు పెట్టి ఇప్పుడు ఇళ్ళు ఎక్కడున్నాయమ్మా, పెళ్ళి అవ్వడమే వెళ్ళిపోతారు కదా ఉద్యోగాలకి. ఉన్న రోజుల్లో ఉన్న అప్పుడు ఏం పెంపకం అని తల్లిదండ్రులకు మాట రాదు, చక్కగా పెంచారనే మాట వస్తుంది. ఒకసారి మీకు చెప్పాను, మా హరిత పెళ్ళై కొత్తలో ఇంటికి వెళ్ళినప్పుడు కాకినాడ వాళ్ళ కూరగాయలన్నీ పెద్ద ఫ్యామిలీ అది తెచ్చుకుంటారు. అక్కడ కరివేపాకు కరివేపాకు కొత్తిమీర కొత్తిమీర ఇవన్నీ పరకలు గడ్డి గిడ్డి అన్నీ ఉంటాయి కదా కొత్తిమీరలో, ఇవన్నీ వేరి పక్కన పెట్టేసి నీట్గా మొదలన్నీ కట్ చేసి అవన్నీ కవర్ చేసి ప్యాక్ చేసి పెట్టిందంట. వాళ్ళు ఎంత మెచ్చుకున్నారో, చక్కగా చేసింది హరిత అని. అలాగేనమ్మా రవళి రవళి కూడా అత్తగారింటికి వెళ్ళినప్పుడు అత్తగారింట్లో పెద్దగా ఉండటాలు జంక్షన్లు ఏమీ లేవు, ఇక్కడి నుంచి సందర్భం వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం వంట చేస్తుంది, బాగా వంటలు చేస్తుంది. వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమం వచ్చినా వంటలు ఈవిడ చేస్తుంది. నాన్ వెజ్ల్లో నాలుగైదు రకాలు కూడా చేసి ఇంత కూరలు వండేసి కూడా అక్కడ పెడితే వాళ్ళ చుట్టాలందరికీ కూడా చాలా బాగా తెలుసు, ఇష్టం కూడా, రవళి బాగా వంట చేస్తుందని. అలా అనమాట. పిల్లలకి మనం కొద్దిగా గొప్ప నేర్పితే అత్తారింట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వంట చేస్తుంది పెడుతుంది అనేటువంటి అదొక సపరేట్ మర్యాద, అదొక తని. మా ఇంట్లో కూడా అలవాటు కదా, ఎంత యాక్ట్రెస్ అయినా మా పిల్లలు చాలా బాగా పనిచేస్తారు, బాగా వంటలు చేస్తారు, నీట్గా పెట్టుకుంటారు, ఎంతవరకు వండాలో అంతవరకే వండుకుంటారు, ఎక్కువ ఎక్కువ వండేసేయరు. ఒక్కొక్క చేయి కొంచెం పెద్దగా ఉంటుంది, పెద్దగా ఉన్నా కూడా ఆ తర్వాత పని వాళ్ళకు గిన్నెలకు ఇచ్చుకుంటారు తప్పితే, ఉన్నప్పుడు కాస్త ఇచ్చుకున్నా తప్పులేదు వండుకుంటే. నలుగురు ఉన్నప్పుడు కరెక్ట్గా ఎస్టిమేషన్ వేయలేము, ఇంతే వండాలి నా అనుకున్నా ఒక్కదాన్ని కాబట్టి నాకు తెలుసు ఇంతే వండుతా, కొద్దిగా మిగిలితే రేపు పొద్దున ఇచ్చేస్తాను అలా అనమాట. పొదుపు పొదుపు అక్కడ పోతే ఆడపిల్లలు చెప్పావు కాబట్టి ఎంతో కొంత మనం పని నేర్పి పంపించాలి. బియ్యం కడిగి పెట్టడం అది పని ఉందమ్మా, రేపు పొద్దున వీళ్ళు వేరే వెళ్ళిపోతారు భార్య భర్తలు ఇద్దరు, వాళ్ళు బియ్యం కడిగి పెట్టుకోవాలిగా, వాళ్ళు వంట చేసుకోవాలి ఎంతైనా.
వంట చేస్తే ఇక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారా, తోడుకోళ్ళు అందరూ చేయట్లేదు, కుదరలేదా, కాయగూరలు కట్ చేయటం, ఎల్లుల్లిపాయలు లాంటివి వాళ్ళు నేను చేస్తానక్క తోడుకోళ్ళు ఉంటే, లేదు అత్తయ్య నేను చేస్తాను, ఆంటీ అనేవాడు ఆంటీ ఇది నేను చేస్తాను, ఇది నేను చేస్తానండమ్మా, బరువు పనులు కాదమ్మా. అలా మెలిగితే ఎప్పుడు అత్తగారి దృష్టిలో మామగారి దృష్టిలో కోడలు బంగారమే. అది మాత్రం పంపి చెప్పి పంపించాల్సింది మనమే, తల్లిదండ్రులే. తండ్రికి ఏం తెలుసు కష్టపడికొచ్చాయని, తల్లి ముఖ్యంగా. అక్కర్లేదు అంటారు పిల్లలు. ఇప్పుడు ఎలా ఉన్నారు, పని మనిషిని పెట్టుకుంటాంలే, వంట మనిషిని పెట్టుకుంటాను నేను ఇంతమందిని చూశాను. అలాగే అంటారు వాళ్ళు. అయినా పెళ్ళి అవంగానే పెట్టుకోరు కదా, ఓ పది రోజులు నెల రోజులు అత్తగారింట్లో ఉంటారు కదా. అలాంటి టైంలో ఇవి ఉపయోగపడతాయి పనులు, తెలిసిందా? అలా నేర్పి పంపించండి పిల్లలకు కూడా. పెద్ద బరువులు కాదమ్మా, బియ్యం కడిగి పెట్టు, అవి చెయ్యి ఈ చెయ్యి అని చెప్పండి. అంతకన్నా అత్తారింట్లో కూడా ఏమి ఎదురు చూడరు, ఆ మాత్రమే వాళ్ళకి ఆనందం. ఓకేనమ్మా, మగపిల్లలు చెప్పేది ఏం లేదు, చెప్పేసా కదా. పోతే ఇప్పుడు చాలాసేపు మాట్లాడాను, వంట చేయక ముందు మాట్లాడారు, ఇప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు మళ్ళీ కొత్త కామెంట్స్ వస్తే చదివేశాను. అందుకని ఈరోజు వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చుద్ది చూడాలి. ఇందాకమ్మా తగ్గారు సబ్స్క్రైబర్లు అంటే చెప్తున్నాను, ఎన్ని లక్షల మంది చూస్తున్నారమ్మా, ఎన్ని వీడియోలమ్మా, ఆ మాత్రం నాకు చూస్తున్నారంటే నిజంగా నాకు చాలా హ్యాపీ. నాకు ఖచ్చితంగా ఏ వంట తేలిక వంట చిన్న వంట చేసినా పాతిక ముప్పై వేల మంది క్లియర్గా చూస్తున్నారు నాకు స్టార్టింగ్లో ఒక టూ త్రీ డేస్లో. తర్వాత చూస్తారు నిదానంగా నెలంతా, పాతవి చూస్తారు కొన్ని. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.